నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని కొన్ని దశాబ్దాల నుంచి పాలెం గ్రామ సమీపంలోని పెద్ద చెరువు అలుగు వెళ్తే కనుక అటు గుడ్లనర్వ రోడ్డు, ఇటు లింగసానిపల్లి రోడ్డు రెండు కూడా ఉద్రిక్తంగా వరద ప్రవహించి సుమారుగా పది గ్రామాల ప్రజలకు రాకపోకలు బంద్ అయ్యి విద్యార్థులు స్కూల్ కూడా వెళ్లే పరిస్థితి లేకపోయిందని ఈ విషయాన్ని గత ప్రభుత్వం హయాంలో ఆయా గ్రామాల ప్రజలు మాజీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోగా మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి వెంటనే స్పందించి ఆయన కృషితో ఇటు పాలెం అలుగు దగ్గర కోటి ముప్పై లక్షల నిధులతో ఒక బ్రిడ్జ్, అదేవిధంగా లింగసానిపల్లి దగ్గర మూడు కోట్ల యాభై లక్షల నిధులతో మరో బ్రిడ్జ్ నిర్మించడంతో ఈ సంవత్సరం గత నెల రోజులుగా పడుతున్న భారీ వర్షాలకు వివిధ కుంటలు, చెరువులు అలుగులు వెళ్లి అనేక గ్రామాలకు రాకపోకలు బంద్ అయినప్పటికీ ఎన్నో ఏళ్లుగా ఉన్న మా గ్రామాల సమస్యను మర్రి జనార్దన్ రెడ్డి శాశ్వతంగా పరిష్కరించి మాకు మేలు చేశారని తెలియజేస్తూ ఆయా గ్రామాల ప్రజలు, రైతులు, విద్యార్థులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరియు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞతలు తెలిపారు.
ఇంతవరకు గతంలో లింగసానిపల్లి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ ఇటుకెళ్ళి దాదాపు లింగసానిపల్లి, వసంతాపురం, కుమ్మెర, కార్కొండ, పర్వతాపల్లి తొమ్మిది గ్రామాలు నాగర్ కర్నూలు జిల్లాకు పోయే రహదారి ఇది. ఈ రహదారికి పాలెం పెంటాన్ చెరువు అలిగెళ్ళినప్పుడల్లా, వర్షాలు పడ్డప్పుడల్లా కనీసం ఇంటికాడ లింగసానిపల్లి తొమ్మిది గ్రామాల వాళ్ళు గర్భిణీ స్త్రీలున్నా కానీ వాళ్ళని హాస్పిటల్ తీసుకుపోయే అవసరం లేకుండే ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండేది. గతంలో ఇంతవరకు కొన్ని బైకులు కొట్టుకుపోయినాయి, ఒకసారి ఎడ్ల బండి కొట్టుకుపోయింది, నోముల పండుగ బండి కట్టుకొని వస్తుంటే దాదాపు ఎన్నో సంవత్సరాల సంధి ఈ తొమ్మిది పది గ్రామాల వాళ్ళు ఈ రహదారి లేక ఎక్కడ వాళ్ళు అక్కడ నిలిచి నాగర్ కర్నూలుకో ఎక్కడనో బయటికి పోయిన వాళ్ళు వస్తే అక్కడనే నాగరికరంలో వండుకోండి, పాలెంలో వండుకోండి అని అక్కడే నివాసనం చేసి తెల్లవారుజామున మా పిల్లలు ఇతల ఉండి చూసుకుంటే అతల వాళ్ళు ఇతలమే ఉండి ఏటవతల ఒకడు ఏటవతల ఒకడు ఉన్నట్టున్న ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినవి. గత ప్రభుత్వాలకు ఈ తొమ్మిది గ్రామాల వాళ్ళు కాళ్ళు మొక్కినా కానీ అడుక్కున్నా కానీ మమ్మల్ని పట్టించుకోలేదు. మరి కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత, కేసీఆర్ వచ్చిన తర్వాత, మర్రి జనార్దన్ ఎమ్మెల్యే అయిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ తొమ్మిది గ్రామాల వాళ్లకు న్యాయం జరిగింది. అప్పుడు చాలా బాధతో ఉండేది, నా పిల్లలు అవతలు ఉండేది, మేము ఇతలు ఉండేది, మోకాలు చూసుకుంటా ఎక్కడోళ్ళక్కడ దారిపోయి నాగరికరంలో కోటలగడ్డ పాలెంలో అవన్నీ రోజులు. ఈరోజు కేసీఆర్ పుణ్యాన, మర్రి జనార్దన్ పుణ్యాన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తొమ్మిది గ్రామాలకు అందరికి అభివృద్ధి జరిగింది. న్యాయం చేసిన కేసీఆర్కు మర్రి జనార్దన్ రెడ్డి గారికి ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం అని చెప్పని మేమందరం కోరుతూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై మర్రన్న, మర్రి జనార్దన్ రెడ్డి నాయకత్వం, మర్రి జనార్దన్ రెడ్డి నాయకత్వం.
ముందుగా మర్రి జనార్దన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు లింగసానిపల్లి, కారుకొండ, వసంతపూరు, కుమ్మెర, పోతిరెడ్డిపల్లి, పర్వతాపల్లి, తుమ్మలసూరు, యత్మతాపూరు అనుసంధానమైనటువంటి ఈ బ్రిడ్జి, లింగసాని దగ్గర ఉన్న బ్రిడ్జి గత టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాలువలు వాటర్ రావడం ద్వారా గొలుసుకట్టు చెరువుల ద్వారా వచ్చే వాటర్ ద్వారా ఒక్కొక్కటి అలుగులు వారడం మొత్తం వాటర్ అంతా ఈ బ్రిడ్జి విధంగా పోతుంటే పోతుంటే మా యొక్క గ్రామాల ప్రజలు సార్ ఇక్కడ బ్రిడ్జిని కట్టాలంటే ఒక్కరి కాదు అందరి ప్రాబ్లం సార్ అంటే అప్పుడు మర్రి జనార్దన్ గారు చొరవ తీసుకొని మూడున్నర కోట్లతోటి ఇక్కడ లింగసానిపల్లి దగ్గర బ్రిడ్జి నిర్మించడం జరిగింది. అదేవిధంగా పాలెం పెంటోన్ చెరువు దగ్గర అలుగు దగ్గర కూడా కోటి లక్షలు కోటిన్నర లక్షలు పెట్టి బ్రిడ్జి నిర్మించడం జరిగింది. ఈ రెండు బ్రిడ్జిల ద్వారా ఈ యొక్క గ్రామాలకు మంచి అవకాశం, నిత్యావసర సరుకులకు కానీ రైతులకు కానీ పోవడం రావడం, అంబులెన్సులు కానీ ఏ గర్భిణీ స్త్రీలకు కానీ పోవడానికి అందుబాటులో ఉంది. కాబట్టి కేసీఆర్ గారికి మరి జనార్దన్ రెడ్డి గారికి ఈ గ్రామాల ప్రజలు కృతజ్ఞతలు చెప్తూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.